Thank you.
బాగా పిల్లలు పర్వాలేదు. దయచేసి పేరెంట్స్ పక్కన రండి.
పిల్లలందరూ కూడా చప్పట్లతో
ఏమండి పిల్లలు బాగుందా?
Thank you sir.
బాగుందా?
Thank you sir.
మంచి పని.
Thank you.
Okay సరే అమ్మా.
Thank you sir.
అదేవిధంగా 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు ఈ 5 క్లాసులకు సంబంధించిన పిల్లలందరూ ఇక్కడ సమావేశమయ్యారు. ఈరోజు మీకు చాలా సంతోషకరమైన రోజు. మీ అందరికీ మీ సొంత సైకిళ్ళు మీ ముందర ఉన్నాయి. మీరందరూ బాగా చాలా మొహాల్లో కూడా చిరునవ్వు కనిపిస్తుంది. మీకు నా నమస్సుమాంజలు అండ్ శుభ ఆశీస్సులు. వందలాది మంది పిల్లలకి సెయిల్ ఎనర్జీ ఇండియా లిమిటెడ్ వాళ్ళు మన మంత్రి గారి రిక్వెస్ట్ మేరకు వాళ్ళ యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ కింద వాళ్ళ కర్టెసీతో దాదాపుగా ఆ రోజు 450 మందికి పైగా మనం సైకిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. మరి ఆ రోజు కూడా పిల్లలందరూ చాలా ఉత్సాహంగా చాలా సంతోషంగా రెస్పాండ్ అయ్యారు, చాలా సంతోషపడ్డారు. మరి ఆ రోజున మంత్రి గారు చెప్తూ ఒక్కొక్క సైకిల్ 4,500 రూపాయలు పైగా డబ్బులు పెట్టి చాలా బ్రాండెడ్, చాలా క్వాలిటీ, హీరో బ్రాండ్ది చాలా క్వాలిటీ ఉన్నటువంటి సైకిళ్ళు మీకు కొనిచ్చారు. ఈ విషయంలో పిల్లలందరి తరఫున, స్కూల్ తరఫున నేను మంత్రి గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
ఊర్లో కూడా అందరూ కూడా చదువుకొని మంచి విద్యార్థులుగా మంచి ఉద్యోగ అవకాశాలు రావాలనే ఉద్దేశంతో ఆయన 5 ఎకరాలు ఇచ్చారు. చాలా బాగుంది వాతావరణం, మంచి చెట్లు ఉన్నాయి, చాలా బాగుంది వాతావరణం, స్కూల్ కూడా బాగుంది. కాకపోతే పిల్లల సంఖ్య చాలా తక్కువ ఉంది. 50 మంది అంటే నాకు అర్థం కాదు, 56 మంది ఉన్నారు. కొద్దిగా ప్రత్యేకమైన దృష్టి పెట్టండి. దృష్టి పెట్టి గ్రామస్తులు సహకారం తీసుకొని పిల్లల్ని ఎక్కువగా చేర్పించి స్కూల్లో బాగా ఎడ్యుకేషన్ ఇస్తే పిల్లలు బాగుంటారు. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో విపరీతంగా పిల్లలు చేరుతున్నారు. మళ్ళీ మీరు చూసి ఉంటారు, ప్రతి స్కూల్లో కూడా నేను మేదరం ఎట్లయితే 350 మంది, 400 మంది పైన ఉన్నారు. తిమ్మనపాలెం వెళ్ళా 130 మంది పైన ఉన్నారు. ఏ స్కూల్ వెళ్ళినా సరే బ్రహ్మాండంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా తల్లిదండ్రుల్ని చదివించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దాదాపు ప్రతి పిల్లడు కూడా 13,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అంతకుముందులాగా ఒకరు ఇద్దరు ఉంటే కాదు, ఎంతమంది ఉంటే వాళ్ళ పిల్లల్ని అందరినీ కూడా చదివించుకోమని ఇద్దరున్నా ముగ్గురున్న పిల్లలకి అందరూ కూడా డబ్బులు ఇస్తా ఉన్నారు. తల్లి వందనం ద్వారా చాలా మంది డబ్బులు ఇస్తా ఉన్నారు. మంచి యూనిఫామ్ ఇచ్చారు కదా, మీకు ఇచ్చిందేనా? గవర్నమెంట్ ఇచ్చిందేనా? గవర్నమెంట్ ఇచ్చిన మంచి యూనిఫామే కదా. రెండు రెండు జతలు పేర్లు ఇచ్చారా? రెండు పేర్లు ఇచ్చారా? రెండు జతలు ఏమా? బుక్స్ టైంకి వచ్చినాయి కదా, యూనిఫామ్ టైంకి కుట్టించారు, బుక్స్ టైంకి వచ్చినాయి, బ్యాగ్ మంచి బ్యాగ్ ఇచ్చారు, అన్ని క్వాలిటీ ఇచ్చారు కదా. ఎక్కడైనా క్వాలిటీ లేకపోతే ముందే వచ్చి బయటకు వచ్చి చెప్పాలి, బ్యాగ్ క్వాలిటీ లేదు, ఇది ఏదైనా ప్రాబ్లం ఉంటే చెబితే మనం కరెక్ట్ చేస్తాం. మీరు కూడా బాగా చదువుకోండి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురండి. నేను చెప్పగానే సేల్ కంపెనీ అని మన రాష్ట్ర మనం కరెంటు వాడుకుంటాం కదా, మనకు కరెంట్ ఇస్తుంటారు గవర్నమెంట్ వాళ్ళు తయారు చేసి. వాళ్ళకి చెప్పగానే మాకు ఒక 1000 మంది పిల్లలకి సైకిల్ ఇవ్వమనగానే ఆయన మంచి ఉద్దేశంతో దాదాపు మనకి సైకిల్ ఇచ్చారు. మనం మీ మండలంలో కొరిశపాడు ఇచ్చాం, నేను తిమ్మనపాలెం ఇచ్చాం. ఇవాళ మీ గ్రామం వస్తున్న సందర్భంగా మీ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారంటే 50 మంది, 50 మంది, 56 మంది పిల్లలు ఉన్నారు అన్నారు. 56 మందికి అందరూ కూడా సైకిల్ ఇవ్వమని చెప్పాం. 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుకునే వాళ్ళందరూ సైకిల్ ఇవ్వమన్నాం. సేల్ కంపెనీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లా మన కాన్స్టిట్యున్సీలో గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రభుత్వ స్కూల్స్లో చదువుకున్న పిల్లలందరూ కూడా ఇస్తున్నాం. ఇప్పుడు దాదాపు 2000 మంది పైన ఇచ్చాం, ఇంకా అందరూ కూడా ఇస్తాం రాబోయే రోజులు. సరే హెడ్ మాస్టర్ గారు జాగ్రత్తగా చూసుకోండి, స్కూల్లో బాగా చదివించండి పిల్లల్ని, ఎక్కువ స్ట్రెంత్ పెంచండి. ఈసారి 100 మందికి చేయండి, ఎందుకంటే మంచి వాతావరణం ఉంది, మంచి స్కూల్ గ్రౌండ్ ఉంది. గ్రౌండ్లో ఇప్పుడు అన్నీ కూడా మనం 1,00,000 రూపాయలు ఎదురు కట్టి వెళ్ళిపోయి గ్రౌండ్ లేకుండా డబ్బా లేకుండా స్కూల్లో చదివిస్తున్నాం పిల్లల్ని. ఇక్కడ మంచి వాతావరణం ఉంది కాబట్టి పిల్లల్ని బాగా చదివించండి. బాగా చదివించి మంచి రిజల్ట్ వస్తే వాళ్ళే వచ్చి మీ స్కూల్లో జాయిన్ అవుతారు. సరేనా?